హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈ బ్లాగ్ వచ్చేసి ఆగస్ట్లో తీసిందండి. కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, కొంచెం నాకు వీలు కాలేదన్నమాట ఎడిటింగ్ చేయడానికి. సో ఇంకా నా మార్నింగ్ బ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇక డైలీ రొటీనే కదండి, ఎర్లీ మార్నింగ్ లేవగానే ఎన్నో పనులు ఉంటాయి ఇంట్లో, బేసిక్ పనులు. ఇంకా అన్ని పనులు చేస్తున్నాను. మధ్యలో వాటర్ కూడా వచ్చేసాయి, ఇంకా వాటర్ పడుతున్నాను అనమాట. అప్పటికే టిఫిన్ గిట్ల అంతా ప్రిపేర్ చేశాను. ఇక్కడ వచ్చేసి నేను పప్పులో పోపు అనేది పెడుతున్నాను. ఆల్రెడీ పప్పు ఉడికితుంది అంటే పొయ్యి మీద పెట్టేసి, అంటే గ్యాస్ పైన పెట్టేసి ఇంకా నేను వాటర్ పట్టడానికి అయితే వెళ్ళాను అనమాట. అంటే మార్నింగ్ అటు వాటర్ వస్తుంటాయి, ఇటు ఇంట్లో పని, పిల్లలు వెళ్తారు, మా వారు వెళ్తారు. ఇంకా ఆ టైంలో ఉంటుంది చూడండి హడావుడి, మామూలుగా ఉండదు. ఫాస్ట్ ఫాస్ట్గా పని చేయాల్సి వస్తుంది. ఏదో నార్మల్గా కూల్గా పని చేయాలంటే అస్సలు కుదరదనమాట. చాలా చాలా ఫాస్ట్గా పని చేయాల్సి వస్తుంది. ఇటు కుకింగ్ చేయాలి, అటు వాటర్ పట్టాలి, ఇటు మళ్ళీ పిల్లలకు సంబంధించిన వర్క్స్ ఉంటాయి, అవి చూసుకోవాలి. ఇలా చాలా చాలా బిజీ అయితే ఉంటుంది. సో ఇంకా నేను పప్పు అయిపోయింది, అందులో పోపు అయితే పెట్టడానికైతే ఇవన్నీ వేశాను. సాధారణంగా ఇంకా అందరికీ తెలిసిందే కదండి, పాలకూర పప్పు వండాను. ఇంకా నేనైతే కంప్లీట్ వీడియోనైతే షేర్ చేయలేదు ఈ వీడియోలో. ఏ పప్పు మనం కుక్ చేసినా కానీ అందులో ఫైనల్గా పోపు అనేది పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. పాలకూర పప్పులో, టమాటా పప్పులో, తర్వాత బీరకాయ పప్పులో, ఏ పప్పు అయినా సరే కుక్ చేసిన తర్వాత కంప్లీట్గా వండిన తర్వాత అందులో పోపు అనేది పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పే కాదండి, పప్పుచారులో కూడా పప్పుచారు అయిపోయిన తర్వాత మళ్ళీ పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా నేను ఇంట్లో అన్ని పనులు అయితే కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాను. కొన్ని వీడియోలు తీద్దామనేసి చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాను. నేను చెల్లి వాళ్ళ ఇంట్లోనే లంచ్ చేశాను అనమాట ఆ రోజు. అంటే ఇంట్లో అన్ని పనులు చేసి ఇంకా బాక్స్ కట్టేసి మా వారికి పిల్లలకు బాక్స్ కట్టేసేసి ఇంకా బట్టలు అవన్నీ పనులు ఉంటాయి కదా, సో ఆ పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని మధ్యాహ్నం కల్లా వచ్చానన్నమాట చెల్లి వాళ్ళ ఇంటికి. ఇంకా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత లంచ్ చేసాము. ఫస్ట్ కొంచెం సేపు మాట్లాడుకొని లంచ్ చేసిన తర్వాత ఇంకా మళ్ళీ రెడీ అయ్యి వీడియోస్ అయితే చేసామన్నమాట. అందుకే అంటున్నానండి, ఈ వీడియో ఆగస్టులో తీసిందనమాట. కొంచెం వీలుగాక లేటుగా పోస్ట్ చేస్తున్నాను. రీల్స్ అయిన వీడియోస్ చూసేటప్పుడు ఎంత ఎంజాయ్ చేస్తామో అవి చేసేటప్పుడు మాత్రము ఎంతో వర్క్ ఉంటుందండి. కాకపోతే మనం ఏ వర్క్ చేసినా కానీ అందులో హ్యాపీగా ఫీల్ అవుతూ ఎంజాయ్గా చేసామనుకోండి, అలసట అనేది మనకు తెలియదు. అంటే ఇష్టమైన పనిని ఎంత కష్టమైనా సరే మనం చేస్తాం కదా.
హలో అండి, రీసెంట్గా నేను ఏమేమి షాపింగ్ చేశాను అనేది వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. నేను మీషోలో ఒక శారీ ఆర్డర్ చేశాను, బ్లాక్ కలర్ అనమాట. చాలా బాగుంది.
దీనికి బ్లౌజ్ వచ్చింది, తర్వాత ఇయర్ టాప్స్ కూడా వచ్చాయి. ఇది వచ్చేసి క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్, చాలా సాఫ్ట్గా ఉందండి. నాకు జార్జెట్ క్లాత్ అనేది నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇలా ఉంది శారీ అయితే. 5.5 మీటర్స్ వచ్చింది. ఇట్లా క్లాత్ సాఫ్ట్గా ఉంటే మనం కట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇట్లా అంటే డిస్టర్బ్ కుచ్చుకున్నట్టుగా అట్లా ఉండదు. క్లాత్ అనేది ఎప్పుడైనా శారీస్ ఇది సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది. ఇది నాకైతే చాలా నచ్చింది. అంటే నాకు ప్లెయిన్ శారీస్ అంటే చాలా ఇష్టము. సో ఇంకా ఇదైతే ఆర్డర్ చేసుకున్నాను. దీని బ్లౌజ్ కూడా ఎలా వచ్చింది అనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఇది కంప్లీట్ బ్లాకే కాబట్టి నేను కంప్లీట్ ఓపెన్ చేసి చూపించట్లేదండి. దీని బ్లౌజ్ అయితే ఇది. కాకపోతే నాకు ఈ బ్లౌజ్ అంతా నచ్చలేదండి, అంటే క్వాలిటీ అంత అనిపించలేదు బ్లౌజ్ది. ఇలా ఉంది, షైనీగా ఉంది, బట్ నాకంత నచ్చలేదనమాట. సో ఇది నేనైతే స్టిచ్చింగ్ చేయించుకోను. ఆ శారీకి నేను వేరే బ్లౌజ్తో పేరప్ చేస్తాను. ఇయర్ టాప్స్ అయితే చాలా బాగున్నాయండి ఇవన్నమాట. చాలా ప్రిటీ అనిపించాయి, చాలా బాగున్నాయి. చూపిస్తాను ఓపెన్ చేసి. ఇలా ఉన్నాయన్నమాట. క్యూట్ అనిపించాయి, చాలా బాగా అనిపించాయి. ఇవి నచ్చాయి నాకు. శారీ అండ్ ఇయర్ టాప్స్ రెండు నచ్చాయి, బ్లౌజ్ అయితే నచ్చలేదు. ఇంకొక శారీ వచ్చేసి నేను షీ నీడ్స్లో తీసుకున్నానండి. అదేంటంటే ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అవుతుంది, చాలామంది తీసుకుంటున్నారు ఇన్స్టాలో. బట్ నేను షీ నీడ్స్లో తీసుకున్నాను. బ్రింజాల్ కలర్కి లెమన్ ఎల్లో బార్డర్ అనమాట. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. దీని మీద అంతా గోల్డ్ ఇట్లా ప్రింట్ లాగా వచ్చిందండి. పై కింది సైడ్ ఏమో పెద్ద బార్డర్ ఇచ్చారు, అండ్ పైన సైడ్ ఏమో ఇట్లా చిన్న బార్డర్ ఇచ్చారు. శారీ అంతా ఇలా ఉంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఈ కలరు లెమన్ ఎల్లో కలర్లో బ్లౌజ్ ఇచ్చారనమాట. నేను అది స్టిచ్చింగ్కి ఇచ్చాను. ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇలా ఉందండి. ఇట్లా కలర్స్ చాలా బాగుంటాయండి, కాంట్రాస్ట్ కలర్స్. ఈ డార్క్ బ్రింజాలకి ఈ లెమన్ ఎల్లోనైతే నాకు చాలా చాలా నచ్చింది. అండ్ కొంగు కూడా చాలా బాగుందండి. పళ్ళు చూపిస్తాను, బాగా ఎలివేట్ అవుతుందండి. డార్క్ కలర్స్ పైన గోల్డ్ ప్రింట్ ఎప్పుడైనా సరే బాగా ఎలివేట్ అవుతుంది. పళ్ళు ఇలా ఇచ్చారండి, చాలా నీట్గా బాగుంది. నేను బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్కి ఇచ్చాను. కట్టుకుంటే చాలా బాగుంటుందండి ఈ శారీ. ఇలా బాగా నచ్చింది నాకు ఈ శారీ ఒకటి. దీన్ని నేను షీ నీడ్స్లో తీసుకున్నాను ఈ శారీ వచ్చేసి. అండ్ ఇంకొక మా అమ్మాయి కోసం అయితే షాపింగ్ చేశాను. ఫస్ట్ అయితే మ్యాక్స్కి వెళ్ళాము మొన్న. మ్యాక్స్లో కొన్ని డ్రెస్సులు తీసుకున్నాము.
ఈ ప్యాంటు వచ్చేసి నేను మ్యాక్సీలో తీసుకున్నాను మా అమ్మాయి కోసము. చాలా బాగుందండి ప్యాంటు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇలా ఉందన్నమాట కలర్. ఈ కలర్ అయితే మా అమ్మాయి వేసుకోవడం ఫస్ట్ టైము. కలర్ బాగుంది. అంటే వేరే కలర్స్ చాలా వేసుకుంది కానీ ఈ కలర్ అయితే ఫస్ట్ టైం వేసుకుంటుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది టీషర్ట్ తీసుకున్నాము. ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. ఇట్లా యోక్ పార్ట్లో చిన్న డిజైన్ లాగా ఇచ్చారు, ఎంబ్రాయిడింగ్. అంటే ఇది లైట్ అండి, అంటే సెల్ఫ్ కలర్లోనే ఇచ్చారు, లేస్ లాగా చిన్నగా కనిపిస్తుందా. బాగుందండి, ఇది చాలా సాఫ్ట్గా ఉంది, బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది, రెడ్ కలర్ అయితే చాలా బాగుంటుంది కదా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది క్లాత్ ఏమంటారో నాకు తెలియదు, ఇది కూడా బాగా నచ్చింది. ఇది వచ్చేసి మేము ట్రెండ్స్లో తీసుకున్నాము. ఇలా ఉంది. ఇది కూడా 3/4 హ్యాండ్స్ ఇచ్చారు, బాగుంది. తను వేసుకొని చూసింది, బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి. ఈ కలర్ అయితే కొంచెం కొన్ని కలర్స్ రేర్గా ఉంటాయి కదా, బాగుంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. ఈ కలర్ కూడా ఫస్ట్ టైం అనమాట మా అమ్మాయి వేసుకోవడము. కలర్ చూడగానే నచ్చింది, చాలా బాగా అనిపించింది. నెక్ వచ్చేసి ఇంకా రౌండ్ నెక్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది, బాగుందండి. ఇట్లా మళ్ళీ వైట్ లైన్స్ వచ్చాయి, అన్ని ఇట్లా వైట్ లైన్స్ వచ్చాయి. షైనీగా ఉంది క్లాత్, చాలా షైనీగా ఉంది, సాఫ్ట్గా ఉంది, షైనీగా ఉంది. ఇట్లా మనం బయటకి వేసుకొని వెళ్ళినప్పుడు ఎండలో అయితే బాగా మెరిసిపోతుంది అనమాట. ఇలాంటి టీషర్ట్స్ వేసుకుంటే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్, చాలా బాగుంది. ఇది కూడా ఇలా ఉంది. ఈ క్లాత్ ఆ క్లాత్ ఇంచుమించు కొంచెం సేమ్ అనిపించింది. అందులో అదేమో కొంచెం షైనీగా ఉంది, ఇది కొంచెం షైనీ లేదు కానీ సాఫ్ట్ సేమ్. పట్టుకొని చూస్తే క్లాత్ అయితే ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఇది హ్యాండ్స్ అనేది ఇలా ఇచ్చారు షార్ట్, అంటే ఇందులోనే ఇట్లా మిక్స్ అయినట్టుగా ఉంది. సపరేట్గా మళ్ళీ ఇక్కడ స్టిచ్చింగ్ అనేది లేకుండా ఇట్లా క్లాత్ అనేది ఇలా ఉంది హ్యాండ్స్ వచ్చేసి. అండ్ నెక్ వచ్చేసి ఇట్లా వీ నెక్ టైప్లో ఇచ్చారనమాట. ఇలా చూస్తున్నారు కదా, ఇలా ఉంది నెక్ వచ్చేసి. వేసుకుంటేనైతే చాలా బాగుందండి. జీన్స్ల పైనకి ఇలాంటి టాప్స్ చాలా బాగుంటుంది. ఇందులో ఇంకా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ ఎంత బాగుంటుంది కదా. సో నాకు బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి లెగిన్స్ తీసుకున్నాము. ఇవి కూడా చాలా సాఫ్ట్ ఉన్నాయండి లెగిన్స్. ఒకటి బ్లాక్ తీసుకున్నాను అండ్ నెక్స్ట్ ఒకటి వైట్ తీసుకున్నాను. ఇవి కూడా చాలా బాగున్నాయండి. సో ఇంకా రీసెంట్గా చేసిన షాపింగ్ ఇదనమాట. ఇంకా కంప్లీట్ అవ్వలేదు, మా ఇంట్లో అన్ని ఫంక్షన్స్ ఉన్నాయి, ఇంకా వెళ్ళాలి షాపింగ్కి.
అంటే టైమింగ్ని బట్టి ఎవరికి వీలైనప్పుడు వాళ్ళ టైమింగ్ని బట్టి షాపింగ్కి అయితే వెళ్తున్నాము. సో ఇంకా ముందు ముందు చాలా షాపింగ్ వీడియోస్ వస్తాయి. ఇంకా షాపింగ్ కంప్లీట్ కాలేదు. ఇప్పుడు ఆగస్టులో చాలా చాలా ఫంక్షన్స్ ఉన్నాయి మా ఇంట్లో. సో అవన్నీ ఇంకా షాపింగ్ చేయాలి. ప్రస్తుతానికైతే ఇవి తీసుకున్నాను.
ఇంకా చెల్లి నేను కొన్ని వీడియోస్ తీసాము. వీడియోస్ తీసేసరికి ఇంకా నైట్ అయిపోయిందండి. ఇంకా మా వారు పిల్లలు వచ్చామని కాల్ చేశారు. సరే ఇంకా మళ్ళీ నేను వెళ్ళి కుకింగ్ చేయాలి కదా అనేసి ఇంకా చెల్లికి కూడా వెళ్తానని చెప్పేశాను. మా ఆయానైతే పెద్ద మమ్మీ ఉండు ఈరోజు అని చెప్పి పాపం చాలా బతిమలాడాడు. కాకపోతే ఇంకా మార్నింగ్ వీళ్ళు వెళ్తారు కదా, ఉండడానికి వీలవదు నాన్న, మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు ఉంటానులే అని చెప్పేసి వానికి చెప్పి వచ్చాను. పాపం వాడైతే చాలా ఫీల్ అయ్యాడు. పెద్ద మమ్మీ ఉండు ఉండు అని చెప్పేసి చాలాసార్లు అన్నాడు. ఇంకా నేను ఇంటికి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఏంటంటే నేను ఆ రోజు టిఫిన్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను వచ్చిన తర్వాత. కాకపోతే మా వాళ్ళు మళ్ళీ ఎగ్ కర్రీ చేయని అన్నారు. సో ఇంకా ఇక్కడ ఎగ్ కర్రీ చేస్తున్నాను డిన్నర్లోకి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. సో దానిపైన క్లిక్ చేస్తే మా వీడియో నోటిఫికేషన్స్ ఏవి మీరు మిస్ కాకుండా ఉంటారు. Thank you for watching.